ఈరోజు చాలామంది వ్యర్థమైన వాటి కోసం గొడవలు, రాని వాటి కోసం గొడవలు. నిజమే, ఇటువంటి అనుభవాలు మనం చూస్తాం, అనుభవిస్తాం. ఒక ఆయన ట్రైన్ రిజర్వేషన్ చేయించుకోడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సపోజ్ ఉదాహరణకి నిడదవోల్లో ఒక ఆయన టికెట్ తీసుకున్నాడు, రిజర్వేషన్ కాదు, మామూలుగానే ఎక్కేస్తాడు. ఏంటి కంగారులో ప్రయాణంలో ఉన్నాడు, తొందరలో ఉన్నాడు, గబగబా రిజర్వేషన్ బోగులు ఎక్కేస్తాడు. అక్కడ ఒక సీటు ఖాళీగా ఉంది, ఒక బెర్త్ ఖాళీగా ఉంది. ఏండి మనోడు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. రిజర్వేషన్ చేయించుకోవడం లేదు, కానీ కూర్చున్నాడు. ప్రయాణం చేస్తూ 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 రాజమండ్రి వెళ్ళే సమయానికి అసలు రిజర్వేషన్ చేయించుకున్న వ్యక్తి వచ్చాడు. ఈ సీటు నాది, ఈ బెర్త్ నాది, లెగో రిజర్వేషన్ చేయించుకున్నానంటే ఇతను అంటున్నాడు, అయ్యా ఏమనుకోకండి, నేను తొందరపాటులో రిజర్వేషన్ చేయించుకోలేదు, అర్జెంట్ పని మీద అప్పటికప్పుడు వచ్చేస్తాను, నా హెల్త్ బాగాలేదు, బీపీ ఉంది, షుగర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, నేను కూర్చుంటాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మీరు మీరు అలా కూర్చోండి, నేను ఎలా కూర్చుంటానంటే అంటే కోపం వచ్చేసింది అతనికి. రిజర్వేషన్ చేయించుకోండి, నేను డబ్బు పెట్టుకుని రిజర్వేషన్ చేసుకుంటే బుద్ధి లేదా, ఒక్క మాట నోరు జారేస్తాడు. మాట జారినప్పటికీ యువతలోడికి పౌరుషం వచ్చేసింది, రిజర్వేషన్ లేకపోయినా మాట మాట విసిరేస్తున్నారు, లేచి నిలబడిపోయారు, కలబడిపోయారు, కాలర పట్టేసుకున్నారు, ఏంటి భోగిలో అందరూ వచ్చేస్తున్నారు, ఎడగొడుతున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు, అబ్బో చాలా మాటలు మిగిలేస్తున్నారు. విచిత్రం ఏంటో తెలుసా, వీళ్ళిద్దరు దెబ్బలాడుకుంటూ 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 ఉండగానే వారిద్దరూ ఒకే చోట దిగాలి. ఆ స్టేషన్ వచ్చేసింది. సడన్గా దెబ్బలాటం మానేస్తారు. ఎవరు బ్యాగ్ పట్టుకుని వారు దిగేస్తారు, ఎవరు దారినారిపోయారు. విచిత్రం ఏంటి తెలుసా, ఇందులో ఆ సీటు రిజర్వేషన్ చేయించుకున్నవాడు అనుభవించలేదు, ఏండి కంగారులో త్వరలో ఎక్కేసిన ఈడు అనుభవించలేదు. ఏండి చివరికి ఆ సీట్ అలాగే ఉండిపోయింది. వీళ్ళ గొడవలు పడిపోయారు, మాటలు మిగిలిపోయారు, కలహాలు పడిపోయారు, కలబడిపోయారు, కొట్టేసుకున్నారు, చొక్కాలు చింపేసుకున్నారు. చూసారా, ఈ లోకంలో కూడా అంతే. మన వెంట రాని వాటి కోసం, చాలా వాటి కోసం కొట్టేసుకుంటున్నారు, కలబడిపోతున్నారు, ద్వేషించుకుంటున్నారు, పగల పెట్టుకుంటున్నారు, ప్రతీకారం పెంచుకుంటున్నారు, కోర్టుకెక్కుతున్నారు, బుర్రల బద్దలు కొట్టుకుంటున్నారు, చంపుకున్నారు. ఒరే వీళ్ళు చంపుకున్నది కానీ కొట్టుకున్నది కానీ ఇది ఏదైనా రేపొద్దున వీళ్ళతో పరలోకం వస్తుందంటే రాదు. ఈ చిన్న జీవితంలో ఎందుకు బ్రదర్ కొట్లాటలు? సిస్టర్ చాలు, అజ్ఞానముతో ఆవేశంతో గొడవ పడ్డారు.
కోపపడ్డారు, గాయపడ్డారు, విడిపోయారు. చిన్న జీవితం. అక్కా చెల్లెళ్ళు కానీ, అన్నాదమ్ములు కానీ, భార్యాభర్తలు కానీ, ఇరుగు పొరుగు కానీ, నిజమే అప్పుడు చూడండి ఇరుగు పొరుగు వాళ్ళు ఆ సరిహద్దుల్లో జాన నేల కోసం దడిటొచ్చింది దడిటొచ్చింది, ప్రహారీ అంగులు వచ్చేసింది, అంగుళం కోసం బుర్రలో బద్దలైపోవాలి, కేసులు పెట్టేయాలి, మీరు మేము తేల్చేసుకోవాలి. ఆ రోజు నుంచి ఇంట్లో ఆ ఇంటి వైపు చూడ, ఆ ఇంటి ఇంటి వైపు చూడ, ఎంత అంగుళం నేల కోసం, అరడుగు ప్రహారీ గోడ కోసం. చిన్న జీవితంలో ఇరుగు పొరుగే శత్రులుగా మిగిలిపోయి బ్రతికి బ్రతి చచ్చిపోతారు. విచిత్రమైన సా, ఓ మనిషి చచ్చిపోయినప్పుడు శత్రువు వస్తాడు, ఇరుగుడు వస్తాడు, పొరుగుడు వస్తాడు, మాట్లాడు కూడా వస్తాడు. అప్పుడు గొప్పగా మాట్లాడతాడు, మంచి మాటలు చెప్తాడు, అప్పుడు చూస్తాడు. కొంతమంది విడిపోయి బాధపడతారు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, భార్య భర్త చచ్చిపోయాక ఏడుస్తారు తల్లి బిడ్డలు. కానీ చచ్చిపోయాకొచ్చి ఏడిస్తే ఉపయోగం ఏముంది బ్రదర్ సిస్టర్? బ్రతికుండగానే క్షమించేసుకుని సమాధాన పడిపోండి. మనిషి అన్నాక పొరపాట్లు జరుగుతాయి, మనిషి అన్నాక తప్పులు జరుగుతాయి. క్షమించే మనసే ఉండాలి, ప్రేమించే మనసే ఉండాలి. అది పగగా ప్రతీకారంగా యాన్ని మిగిలి చేసుకోకూడదు. అది యేసు ప్రభు ప్రేమ కాదు. కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోతుంది తగువు, క్షమించేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది మీ బంధం, మీ స్నేహం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు చిన్న చిన్న వాటి కోసం, లేదా నీ జీవితంలో నీ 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 ఉద్దేశంలో పెద్దదే అవ్వచ్చు, నువ్వు అనుకున్న దానికోసం పోరాడుతున్నావు. నువ్వు కన్ను మూస్తే అది నీతో వస్తుందా? నువ్వు కన్ను మూస్తే వారు నీతో వస్తారా? కాబట్టి ప్రియ స్నేహితుడా, ప్రియ దేవుని పిల్లలారా, సహోదరి సహోదరులారా, విడిపోయారా? భార్యాభర్తలారా విడిపోయారా? అన్నదమ్ములారా విడిపోయారా? అక్కా చెల్లెళ్ళారా విడిపోయారా? స్నేహితులారా విడిపోయారా? ఇవి మన వెంట రావు బ్రదర్. ఈ భూమి మీద మన జీవితం చాలా చిన్నది. పరదేశులము, యాత్రికులమై ఉన్నాము. ఒకరోజు వెళ్ళిపోతాం. వెళ్ళిపోయాక బాధపడడం కంటే, వెళ్ళిపోయాక ఏడవడం కంటే, నీ వెంట రాని వాటి కోసం గొడవలు పెట్టుకోవడం కంటే, ఏండి నీ ఆత్మీయ జీవితమే దృష్టి పెట్టు. వ్యర్థమైన వాటి గురించి మనస్సు పక్కకు తప్పించు. అందరితో సమాధానముగా ఉండు, అందరితో ప్రేమ కలిగి ఉండు, అందరినీ క్షమించే క్షమించే. దేవుడు చెప్తున్నాడు, నువ్వు క్షమిస్తే నా దేవుడు నిన్ను క్షమిస్తాడు, నువ్వు క్షమించకపోతే నీకు క్షమాపణ లేదు.
పరలోక ప్రార్థనలో మనం అదే చేస్తాం. మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మీరు మా అపరాధములు క్షమించుము. చూసారా ఎంత స్పష్టంగా మనమే చెప్తున్నాము. మా ఎడల ఎవరైనా అపరాధం చేస్తే మేము క్షమిస్తే ప్రభువా నువ్వు క్షమించి అంటున్నావు. మరి మనం క్షమించకపోతే దేవుడు మనల్ని క్షమించడు కదా. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, ఏది మన వెంట రాదు.